Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గాండీవో గరుడధ్వజో గణపతిర్గంగాధరో గౌతమః గౌరిశ్రీమయ గోపద్గృహ హతిర్గోదావరీ గోఝరీ గంగా స్యందన శబ్దలోలు ఉపసభా గంగాగ్ర సంవర్తిని గాంధారీ గజగామిని గజరిపుః కుర్వంతు మాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుణి అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాహ అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుణి, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. వహ్నిర్విశాఖ సార్పాచ శ్రవణే చ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాల్ని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం. ఇందాక మనం మన ఎపిసోడ్లో పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెప్పుకున్నాం. కానీ ఈసారి పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారికి ఎలాంటి నక్షత్రాల వారితో వివాహం మంచిదన్న విషయం చెప్పడానికి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఈ పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారికి అశ్విని నక్షత్రంతో వివాహం కూడదు, భరణి నక్షత్రంతో అనుకూలత, కృత్తికా నక్షత్రంతో అనుకూలత, రోహిణి నక్షత్రంతో అత్యంత అనుకూలత, మృగశిరా నక్షత్రంతో అత్యంత శుభయోగము. అయితే ఇక్కడ పునర్వసు నాలుగవ పాదానికి ఆర్ద్రకి నాడి దోషం లేదన్న విషయం నాకు తెలుస్తుంది. బట్ ఒకసారి సూత్రంలో చూసి మనం ముందడుగు వేసే ప్రయత్నం. బట్ శాస్త్ర ప్రకారంగా పైన శాస్త్ర ప్రకారంగా ద్విద్వాదశ దోషము. అలాగే ఆరుద్రకి పునర్వసు నాలుగో పాదానికి ఏకనాడి దోషం ఉంది కాబట్టి సూత్రాన్ని చూసిన తర్వాతనే ముందుకెళ్లే ప్రయత్నం, లేదంటే వదులుకునే ప్రయత్నం చేద్దాం. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలతో అనుకూలంతో శుభయోగం. పునర్వసు నాలుగవ పాదం అయింది కాబట్టి ఏకచరణం అంటే ఏక ఏకపాదం ఎప్పుడు కూడా ప్రమాదాన్ని కలిగిస్తుంది కనుక ఆ యొక్క ఏక నక్షత్రంతో పునర్వసు నాలుగవ పాదంతో వివాహం చేయకూడదు. పుష్యమి నక్షత్రంతో అత్యంత అనుకూలత, ఆశ్లేష నక్షత్రంతో అత్యంత ఆనందయోగం, మఖా నక్షత్రంతో అష్టైశ్వర్య ప్రాప్తి, పుబ్బా నక్షత్రంతో బహుసంతాన యోగం, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంతో అనవసర గొడవలు పనికిరాదు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలతో అత్యంత ఆనందయోగం, త్యాగగుణం, బంధులాభాన్ని మిత్రయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటాయి. హస్త నక్షత్రం వారితో వివాహం అనేది ఈ నక్షత్రం వారికి పనికిరాదు. చిత్తా నక్షత్రం వారితో అనుకూలవంతమైనటువంటి శుభయోగాలున్నాయి. తప్పకుండా వీరికి ఎటువంటి గణదోషం లేదు, ఇద్దరికి అనుకూలంగా ఉంటుంది, ఇద్దరికి వివాహం చేయవచ్చును. తప్పకుండా మీకు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. చిత్తా నక్షత్రంతో ఒకటి రెండు పాదాలు అత్యంత శుభయోగాన్ని, మూడు నాలుగు పాదాలతో కాస్త మధ్యస్థమైన ఫలితాన్ని కలిగిస్తుంది. కానీ చిత్తా నక్షత్రంతో వివాహం మంచిదే. స్వాతి నక్షత్రంతో కూడా వివాహాన్ని చేసుకొని వచ్చును. విశాఖ ఒకటి రెండు మూడు పాదాలతో పునర్వసు నాలుగవ పాదం వారికి వివాహం చేయాలంటే మధ్యస్థంగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. ఇతరత్ర ఆర్థిక వ్యవస్థలు, కుటుంబ పరిశీలన చేసుకొని తమ ముందడుగు వేస్తే అనుకూలంగా ఉంటుంది. బట్ విశాఖ నక్షత్రానికి నాలుగవ పాదానికి నవపంచక దోషం అంటారు. రాక్షసగణ దోషం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. పునర్వసు నాలుగవ పాదం వారికి వివాహం అద్భుతం, ఆనందాన్ని కలిగిస్తుంది, చేయవచ్చును. అలాగే జ్యేష్ఠ నక్షత్రంతో మాత్రం వివాహం పనికిరాదు. మూలా నక్షత్రంతో కూడా ఈ పునర్వసు నాలుగో పాదం వారికి వివాహం కూడదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. ఇంకా పూర్వాషాఢతో మంచి అనుకూల అనుబంధాలు ఉంటాయి, తప్పకుండా వారికి వివాహం చేయవచ్చును. ఉత్తరాషాఢ నక్షత్రంతో ఏమాత్రం మీకు అనుకూలంగా లేదు, వివాహం పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. శ్రవణ నక్షత్రంతో మంచి అనుకూలవంతమైన అనుబంధాలు, ధనయోగాన్ని, దీర్ఘ సుమంగళ యోగాన్ని కలిగిస్తుంది. అలాగే ధనిష్టా నక్షత్రంతో పర్వాలేదు, కాస్త మధ్యస్థమైన ఫలితాలు. అది కూడా ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలతోనే మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ధనిష్ట మూడు నాలుగు పాదాలతో ఈ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి కాస్త ఇబ్బందికరంగానే ఉంటున్న విషయాన్ని గుర్తించండి. కాస్త జాగ్రత్తగా ఉండండి, వివాహం పనికిరాదు. ధనిష్టా నక్షత్రానికి కూడా సూటబుల్ కాదు. పూర్వాభాద్ర నక్షత్రానికి ఏమాత్రం అనుకూలంగా లేదు, వివాహం చేయకూడదు. ఉత్తరాభాద్ర నక్షత్రంతో అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర కొనసాగుతుంది. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రంతో మీరు వివాహం చేయవచ్చును. శతభిష నక్షత్రం నుంచి మళ్ళీ చెప్తాను చూడండి. శతభిష నక్షత్రం వారితో షష్టాష్టక దోషం ఉంటుంది కాబట్టి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఏ పాదమైనా సరే పనికిరాదు. ఉత్తరాభాద్ర నక్షత్రంతో శుభ నవపంచకాలు అవుతాయి కాబట్టి ఇద్దరికి అంటే ఉత్తరాభాద్ర నక్షత్రానికి వివాహం చేయవచ్చును. రేవతి నక్షత్రంతో కూడా ఈ నక్షత్రం వారికి వివాహం చేయవచ్చు, శుభకరంగా ఉంటుంది, అనుకూలవంతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందని తెలుసుకోండి. ఏదేమైనా నేను చెప్పినటువంటి నక్షత్రాల్ని సరిపోల్చుకొని మీరు చెక్ చేసుకొని అప్పుడు మనము బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళినప్పుడు మనకి మేలాపకం అంటే సునాయాసంగా అవుతుంది. ఇక్కడే మనం ఫిల్టర్ చేసుకుంటాం కాబట్టి మీకు మంచి సంబంధాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.